వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు చేసింది ఏమీ లేదని, ఎస్సీ ఎస్టీలకు రుణాలు, ఇన్నోవా కార్లు, సబ్ప్లాన్ నిధుల ద్వారా ఎస్సీ ఎస్టీ కాలనీల అభివృద్ధి టీడీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగాయని, అందుకే వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో చేరుతున్నామని నాగులుప్పలపాడు మండలం ఓమ్మెవరం ఎస్సీ కాలనీ యువత అన్నారు. సుమారు ముప్పై కుటుంబాలకు పైగా వైసీపీ పార్టీని వీడి సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయకుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బిఎన్ విజయకుమార్ అనంతరం ఓమ్మెవరం గ్రామంలో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పార్లమెంట్ అధికార ప్రతినిధి ముప్పవరపు వీరయ్య చౌదరి, తేళ్ల మనోజ్ కుమార్, గుమ్మడి సాయిబాబు, కాకర్ల లక్ష్మీ వరప్రసాదులతో పాటు మండల, గ్రామ టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్.
విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకే మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం, అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
నువ్వు మనుగడ మాకైనావు, ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అక్కును చేర్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ తెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం.
E song mixed by Mahesh Media.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు సార్ మన గ్రామం గురించి రెండు ముఖ్య విషయాలు సార్ మన బాలకోటి గారు ఒకసారి సర్పంచ్ గారు మాట్లాడతారు, ఆ తర్వాత సార్ మాట్లాడతాడు.
మిత్రపక్షాల బలపరిచిన వర్క్ మైండ్ గల మన బిఎన్ విజయ్ కుమార్ గారు మన గ్రామానికి ఇచ్చేశారు. కనుక మన గ్రామ ప్రజలందరూ కూడా విజయ్ కుమార్ గారి గుర్తు సైకిల్ గుర్తు, ఈ సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు వేసి బిఆర్ విజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో, ఇదివరకే నూట యాభై నాలుగు మన గ్రామంలో మెజార్టీ వచ్చేది, ఈ సభను నాలుగు వందల మెజార్టీ వచ్చేటట్టుగా మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తారని బిఆర్ విజయ్ కుమార్ గారిని మళ్ళీ మన గ్రామంలో మంత్రిగా తీసుకొచ్చి, మన గ్రామంలో ముఖ్యంగా నీటి సమస్య చాలా ఇబ్బందికర పరిస్థితిగా ఉంది, మీరందరూ చూశారు. అది ఖచ్చితంగా విజయ్ కుమార్ గారి ఎమ్మెల్యే అయిన వెంటనే నెల రోజులకి ఖచ్చితంగా ఆ ఇబ్బంది తీరుస్తామని ఈ గాంధీ బొమ్మ సెంటర్లో.
నాగరాజు, శీలం నాగరాజు, శీలం నా అలాగే నవ్వుతోటి మెత్తశాల, నవ్వుతోటి మెత్తలు కొట్టాలి. అలాగే నోగతోటి రవి, నోగతోటి రవి, వెంకటప్పయ్య, దాట్ల వెంకటప్పయ్య, దాట్ల వెంకటప్పయ్య, దాట్ల వెంకటప్పయ్య రావాలి. అలాగే కాటుకూరి అలీషా, కాటుకూరి అలీషా రావాలి రావాలి. అలాగే నవ్వుతోటి సుధీర్, అలాగే శీలం అజయ్, శీలం అజయ్, శీలం అజయ్, సుధార్షి అశోక్, సుధార్షి అశోక్, సుధార్షి అశోక్, నవతోటి హరికృష్ణ, నవతోటి హరికృష్ణ, నవతోటి ఐజాక్, నవతోటి ఐజాక్, చిక్కల భాను, చిక్కల భాను, చిక్కల భాను, కాటుకూరి చంద్రరావు, కాటుకూరి చంద్రరావు రావాలి, కాటుకూరి చంద్ర, నవతోటి రామారావు, కాటుకూరి సుబ్బారావు.
గెలిచాను. దాని తర్వాత పద్నాలుగులో నిలబడినాను, ఓడిపోయాను పన్నెండో మొన్న నిలబడినాను, ఒక తొమ్మిది వేలతో ఓడిపోయాను. మళ్ళీ మీ ముందల నేను నిలబడతా ఉన్నా. ఒకటి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ప్రతి ఐదు సంవత్సరాలు ఎవరో వస్తున్నారు, పోతా ఉన్నారు. నేను గెలిచినప్పుడు ఎమ్మెల్యేగా నా వంతు సహాయం ఇక్కడ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా కూడా నా వంతు సహాయం నేను చేశాను. గెలిచినా ఓడిపోయినా కానీ మీ మధ్యలోనే తిరుగుతూ నా వంతు కృషి నేను చేసి ఎప్పుడు పిలిచినా కానీ, ఏ చిన్న ప్రోగ్రాంలో కానీ, బర్త్డే ప్రోగ్రాంలో కానీ, లేకుంటే ఎవరైనా చనిపోయినా కానీ, ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ నా చేతనైనంత వరకు ఇక్కడ అనేక సందర్భాలలో ఈ ఇక్కడికి వచ్చాను. ఈ కాలనీకి కూడా వచ్చిన సంగతి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒకటి, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లు చాలా గుంతలు గింతలుగా ఉన్నాయి. అప్పుడు లైలా తుఫాన్ వచ్చినప్పుడు నేను వీధి వీధి తిరిగి ఆ రోజు మట్టి రోడ్లు, డబ్ల్యూబిఎం రోడ్లు అన్నీ వేయించాను సంగతి ఈరోజు గుర్తు చేస్తున్నా. దాని తర్వాత కొన్ని సిమెంట్ రోడ్లు వేయించాను. దాని తర్వాత మీరు గుర్తు తెచ్చుకో. అందుకని ఎందుకంటే మేమేమైనా శాండ్ అమ్ముకునే దానికి రాలేదు, గ్రనైట్ రాళ్ళు అమ్ముకునే దానికి రాలేదు, డబ్బులు చేసుకునే రా దానికి రాలేదు. అవన్నీ మీ అందరికీ తెలుసు. నాకు దేవుడిచ్చిన అవకాశం పది మందికి సాయం చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. అందుకని మీ అందరికీ తెలుసు, ఎన్నో షిఫ్ట్ ఆఫ్టర్ పోస్టులు ఇచ్చాం, ఆయా పోస్టులు ఇచ్చాం, అంగన్వాడీ టీచర్లు పోస్టులు ఇచ్చాం. అవన్నీ నేను పదిహేను సంవత్సరాలు అందరికీ నా చ ఎవరికి ఒక డబ్బు ఒక రూపాయి తీసుకోకుండా నేను ఇచ్చిన విషయాలు జనాలందరికీ తెలుసు. నేను ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఓడిపోయినా కానీ నేను మీ మధ్యలో నేను తిరుగుతున్నాను. ఎందుకంటే ప్రజలకి ఎంతో కొంత సాయం చేయగలం, అది నాకు సంతోషకరమైన విషయం. అందుకనే నేను కూడా చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజా రాజకీయంలో పది మందిని సాయం చేయొచ్చు. ఒక వ్యక్తిగా అయితే నేను ఎంతమందికి చేయగలను? ఏదన్నా ఎవరైనా వస్తే ఒక పది రూపాయలు ఇవ్వగలను, రెండో మందికి ఒక ఐదు రూపాయలు ఇవ్వగలను, మూడో మందికి నేను ఏమీ లేను. కానీ ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక రాజకీయాల్లో ఉంటే పది మందికి. అందుకనే సీఎం రిలీఫ్ ఫండ్లు నేను ఎంతమందికి ఇచ్చాను? తొమ్మిది నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల మందికి ఇచ్చాను. అంటే మన సొంత డబ్బులు ఇవ్వలేము. రాజకీయాల్లో మనం రాజకీయ పదవులు ఎమ్మెల్యేలు ఉపయోగించుకొని పది మందికి ఇరవై వేలు ఇచ్చాను, నలభై వేలు ఇచ్చాను. ఇవన్నీ ఏంటిదంటే జనాలకి మనం చేసే అవకాశం రాజకీయాల ద్వారా అనేది మీ అందరికీ గుర్తు చేస్తాం.
వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. మీ యొక్క పవిత్రమైన ఓట్లన్నీ సైకిల్ గుర్తుపై వేసి.
మగువలు మెచ్చే వర్ణాల షాపింగ్ మాల్ మన Anjali women and children's world లో మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి mega year ending season sale. మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు కేవలం నాలుగు రోజులు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లలో పట్టు, ఫ్యాన్సీ, హెవీ వర్క్ శారీస్ పై flat fifty to sixty percent discount. Churidars, dress materials and kids wear pi flat fifty to sixty percent discount. ప్రత్యేక విభాగంలో కాటన్ చీరల ప్రత్యేక collection. Anjali women and children's world, opposite Shri Bapuji market complex, Ongole.